భూ మీడి జగన్న మరి వారం రోజుల నుంచి గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు లక్ష్మీవారు నాయుడు వెళ్ళిపోతున్నారు సింగరి నా నేను చంద్రబాబు మీరు మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు మీ వల్ల ఏది మచ్చలేని వాడిని తప్పు చేయని వాడిని మాటిస్తే మాటకు కట్టుబడి వాడి మనం చెప్పి తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో వచ్చి అలాగే నీ దగ్గర పందు కుక్కులందరూ కూడా ప్రేమ తలుపులు తడుతున్నారు పండి గుట్టల్ని కేసుకోండి తప్పితే మా వాటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాల్ని నచ్చ చేస్తే ఏడి పిఠాపురంలో ఓడిపోతానికి తెలిసి గేత గారికి పిఠాపురంలో ఓడిపోతాని తెలిసి ఈగా మన మీద ఈ విధంగా చేస్తుంది కబస్తర్ పోలీస్ బ్లూ మీడియా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడొస్తామో నేను కట్టుగా పట్టుకుని ఉన్నారు మా పార్టీలోకి నమ్మని ఆహ్వానిస్తున్నాను